గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎట్లా ఉన్నాయి, ట్రీట్మెంట్స్ ఎట్లా ఉన్నాయి అనేది మీరు కళ్ళారా చూడొచ్చు. ఇది రూమ్స్ అనేది చూడండి ఎలా ఉన్నాయో. ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఏ తక్కువ లేదు. ఎంత ఎంత శ్రద్ధగా నర్సులు కూడా చాలా శ్రద్ధగా ట్రీట్మెంట్ చేస్తున్నారు, దగ్గరుండి మరీ చూసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మొన్న కూడా ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు, తను కూడా మొన్న ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎంత ఎంత అంటారండి?
ఐదారు లక్షలు అడిగింది మేడం. ఐదారు లక్షలు అన్నారు.
ఐదారు లక్షలు అంటారు. ప్రైవేట్లో మీరు అంటే మనం బీద వాళ్ళ కుటుంబం ప్రైవేట్లో మనం చూపెట్టు, ఇక్కడ స్తోమత లేదు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చినాక డాక్టర్ స్టాఫ్ కానీ సిబ్బంది కానీ సూపరింటెండెంట్ కానీ నాకు మంచిగా చేసిన హెల్ప్ చేసినారు. భయపడద్దు, మంచిగా ఉంది మేడం, సూపర్గా ఉంది, మంచిగా ఉంది, ఆరోగ్యంగా బాగుంది.
ఇప్పుడు ఎలా ఉంది? బాగుందా మీకు? బాగుందా? మీరు ఇంకా బాగుండాలి. ఇంకా సార్కి మీరు ఏమైనా చెప్పగలుగుతారా? హరీష్ రావు సార్కి, సీఎం సార్కి
హరీష్ సీఎం సార్కి, హరీష్ రావు సార్కి కృతజ్ఞతలు. నాకు ఈ ట్రీట్మెంట్ అయినందుకు ధన్యవాదాలు. నా పిల్లలు, నా భార్య అందరం ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ డాక్టర్ సిబ్బంది నన్ను పట్టించుకొని నాకు ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి, హరీష్ గారికి, హరీష్ రావుకి ధన్యవాదాలు.
సో ప్రస్తుతానికి మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ?
నాకు ఏమి ఇబ్బంది లేదు. పది నిమిషాలు ట్వంటీ మినిట్స్కి డాక్టర్ వచ్చి నర్సులు వచ్చి చెకప్ చేసుకొని వెళ్తున్నారు మేడం.
సో డాక్టర్స్ టైమ్స్కి వచ్చి నర్సెస్.
నాకు ఏమి హెల్త్.
మీకు ఎలా ఉంది?